సో గురువుగారు, మీరు చాలా వీడియోస్లో జ్యోతిష్య శాస్త్రం డిప్రెషన్కి గురయ్యే చాలా మందికి కూడా హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. యాంగ్జైటీ పర్సన్స్, స్ట్రెస్ ఫీల్ అవుతున్న పర్సన్స్, అసలు జ్యోతిష్యానికిను పర్సనల్ లైఫ్లో జరిగేదానికి ఏంటి సంబంధం ఏంటి అసలు?
ఎందుకు ఉండదమ్మా? కర్మ జ్యోతిష్యం అనేది ఒక రైలు పట్టాల మీద నడుస్తుందని మీకు చెప్పాను. కాబట్టి గ్రహాలు మంచిగా లేకుంటేనే కదా వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయేది. గ్రహాలు గట్టిగా ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక మంత్రి ఉన్నాడు అనుకో అమ్మ, అని ఎలాంటి వాడైనా కావచ్చు, పొద్దున 7 o'clock లేచిందంటే రాత్రి 12 గంటల దాకా అనేది చేస్తుండే కదా. అంటే ఆ మంత్రి పదవి దాకా వేయాడు అంటే రాహు, కేతు, శని అన్నీ గట్టి ఉంటేనే పోతాడు, అవునా? కాబట్టి ఏదైనా కూడా గ్రహాలు వీక్గా ఉన్నప్పుడు, గ్రహాలు మైనస్ అయినప్పుడు, శుక్రుడు మైనస్ అయినప్పుడు, గురువు మైనస్ అయినప్పుడు, చంద్రుడు మైనస్ అయినప్పుడు యాంగ్జైటీ ప్రాబ్లం అనేది వస్తుంది. యాంగ్జైటీ ప్రాబ్లం అనేది చాలా రకాలు ఉంటుందమ్మా, 40-50 రకాలు ఉంటుంది. నీకు విషయం వింటావా తల్లి? గోల్డ్ మెడల్ తీసుకున్న సైకియాట్రిస్టులే నా వద్ద ఒక దాదాపుగా ఒక 70-80 మంది ఉన్నారండి. విన్నారా? సైకియాట్రిస్టులే 70-80 మంది ఉన్నారు. నేను వాళ్ళకే బాగు చేశాను. కాబట్టి ఈ యాంగ్జైటీ అనేది కేవలం పోయిన జన్మ కర్మ వల్ల, పోయిన జన్మ దానివల్ల ఈ జన్మలో ఆ రాత రాశాడు కాబట్టి ఆ గ్రహాల ప్రభావం ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మేము తాంత్రికం ద్వారా వాటిని తీయడం జరుగుతుంది.